నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను నా పనికత్తెలు ఒక్కతుందా ఎస్తేరా, ఆమెతో పాటు ఆమె పనికత్తెలు ఉన్నారా? గట్టిగా చెప్పాలా? ఫాస్టింగ్. నేను మెయిన్గా మీకు చెప్పాల్సిన అంశం ఏంటి? టీమ్ ఫాస్టింగ్. అందరు చెప్పండి, టీమ్గా ఫాస్టింగ్. టీం కలిసి అంటే ఒక యూనిటీగా ఫాస్టింగ్ ఉంటే రాజ్యాలు కదలబోతున్నాయి యేసు నామములో, సంఘాలు కదలబోతున్నాయి యేసు నామములో, సేవకులు కదలబోతున్నారు యేసు నామములో. ఒక్కతి లేదండి ఎస్తేరు ఫాస్టింగ్. యూదులందరూ అక్కడ సమాజ మందిరంలో ఉన్నారు. ఈమె ఈమె పనికత్తులు కలిసి అందరు తిండి మానేశారు, అన్నీ మానేశారు, ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేయటం ప్రారంభించారు. నేను అప్పుడప్పుడు మా సంఘంలో అంటే ఎవరి సంగతి, వాలంటరీ టీం, మంచి మంచి డ్రెస్సులు, ఎర్ర ఎర్ర చీర, పచ్చ చీరలు, తెల్ల చీరలు బాగానే కడతారు. ఫాస్టింగ్ ఉంటారమ్మా మీరు ఒక్కసారన్నా? మేము ఈ టీం అండి అని టీ షర్ట్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు, లేకపోతే రకరకాల షర్ట్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు సంఘాలలో. టీం ఫాస్టింగ్ ఉందా మీకు? టీమ్గా టీమ్గా డ్యాన్స్ ఉంది, టీమ్గా ఏం చేస్తారంటే యూనిటీగా ఫంక్షన్, యూనిటీగా మీటింగ్ సక్సెస్ చేస్తారు. కానీ యూనిటీగా కలిసి పరలోకాన్ని భూమి మీదకి దించుతారా మీరు? ప్రభు ఛాలెంజ్ చేసి ఈ మాట అడుగుతున్నాడు. అర్థం కాల, అందుకని దిక్కులు చూస్తున్నారు చాలామంది ఇక్కడ. టీమ్గా మోకరించి పరలోక సైన్యాన్ని భూమి మీదకి దించగలుగుతారా మీరు? ఆ టీమ్ స్పిరిట్ మీలో ఉందా? ఆమె ఇల్లు తిరగలే, మన వాళ్ళు ఎవరన్నా ఇల్లు చర్చికి రాలేదు, నువ్వు ఇల్లు తిరిగితే ఎందుకు వస్తారు? కొంతమంది ఏందో ఫీలింగ్ ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, ఇల్లు తిరుగుతూ ఉంటారు. అసలు వీళ్ళు ఏదో చాలా స్పిరిచువల్ అనుకుంటారు. ఆ దెయ్యాలను నీకు అటాక్ అయినాయి అంటే మూల కూర్చోవాల్సి వస్తుంది. నేనేదో పోయి సమకూరుస్తా అంటావు. ఎస్తేరు సమకూర్పు ఎక్కడ స్టార్ట్ చేసిందంటే ఫాస్టింగ్ ప్రేయర్లో. సంఘము క్షేమాభివృద్ధి, ఆత్మల పంట సంఘము సమృద్ధి పొందాలంటే, నిజంగా నువ్వు బాగుపడాలంటే టీమ్ ఫాస్టింగ్ ఉండాలా? ఏ ఫాస్టింగ్ అండి చెప్పండి అందరూ టీమ్గా. నేను అప్పుడప్పుడు కెమెరా వాళ్ళని అడుగుతా, ఈ సౌండ్ వాళ్ళని అడుగుతా, అసలు ఒక పూటన్నా మీరు ప్రార్థన చేసుకుంటారా అని అడుగుతా వాళ్ళు. టీం లీడర్కి ఉండాలి ఆ బుద్ధి, టీంలో ఉన్న వారికి ఉండాలి ఆ బుద్ధి. సంఘాల్లో చాలా టీం, మాది ఈ టీం అండి, ఆ టీం అండి, అన్ని రకాల టీంలు ఉన్నాయి. కానీ ప్రతి టీంకి ఏముండాలి తెలుసా? ఆమె సాతానుడి డైరెక్ట్గా ఎదుర్కొంటుంది కాబట్టి ఆమెతో ఆమె చెలికత్తెలను కూడా ఫాస్టింగ్ ప్రిపేర్ చేసుకుంది. నువ్వు పోయి ఏదో చేతనై నేనేదో చేస్తాను పోతే ఈ తన్ని వదిలిపెడుతుంది అపవాది.
వాడిని ఎదుర్కోవడానికి నీ సత్తా ఏంటో తెలుసా? ఫాస్టింగ్ ప్రేయర్. ఒక్కడివి కాదు, ఒక్కదానివి కాదు, ఎవరు ఉండాలా చెప్పండి అమ్మా, అందరు చెప్పండి. ఎస్తేరుకి చెలికత్తెలు ఉన్నారు, పనికత్తెలు ఉన్నారు, పనికత్తెలతో కలిసి ఉపవాసం ఉంది. ఎందుకంటే యూనిటీ, కలిసి ప్రార్థించడం, కలిసి ఉపవసించడం, కలిసి కన్నీరు కార్చడం, కలిసి ప్రార్థన చేయడం. అందుకనే ప్రార్థనలకు రండమ్మా అంటున్నారండి, తినటానికి రండి అంటే వస్తున్నారు ఈ రోజుల్లో సంఘాలు. ఎంటర్టైన్మెంట్లు, ఎంజాయ్మెంట్లు, డ్యాన్సులు అంటూ వస్తారు. వచ్చి పురుషులు, పురుషులందరికీ నేను మూడు రోజులు కంప్లీట్ ఫాస్టింగ్ పెట్టాలనుకుంటున్నాను. నెక్స్ట్ పురుషులందరూ ఉండాలా. ఒక సండే అనౌన్స్ చేస్తా చూడండి సంఘానికి, పురుషులందరూ ఎవ్రీ సండే ఒక్కొక్క టీం ఒక్కొక్క డే ఫాస్టింగ్ పెడతా మొత్తం. ఈరోజు నిర్ణయించుకున్నా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, ఎందుకు పురుషులు ఎక్కువ లేడీస్ ఏముంటారు, జెంట్స్ ఎందుకు ఉంటారంటే మేము ఎందుకు బయట తిరుగుతాం, ఎప్పుడు ఇక బయట యేసుప్రభు వస్తా వచ్చి పోతాడు, నువ్వు బయట తిరుగుకుంటూనే ఉండు, ఆయన వస్తాడు వెళ్ళిపోతాడు. అందుకే మొర్దెకై ఉన్నాడు, యూదులు పురుషులు స్త్రీలు అందరూ ఉన్నారు. ఇక్కడ ఎస్తేరు పనికత్తెలతో చెలికత్తెలతో ఉపవాసం ఉన్నదామె. అందుకే ఫాస్టింగ్లో ఉన్నటువంటి యూనిటీ, వారు కలిసి సమాజముగా కూడి ఉపవసించి ప్రార్థన చేసినప్పుడు ప్రవేశించుట వ్యతిరేకమైన వెళ్ళింది, దండము జాపాడు రాజు, దయ కలిగిందట రాజుకి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అందుకనే సంఘంలో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు నేను చెప్తుంటే లైవ్లో ఉన్న బిడ్డలు వినండి. మంగళవారం ఒక టీం రండమ్మా, బుధవారం ఒక టీం రండమ్మా, గురువారం ఒక టీం రండి అని నేను ఎందుకు ప్రేయర్స్ చేస్తానో తెలుసా? టీమ్గా నువ్వు ప్రార్థన చేయటం ద్వారా ఒకవేళ నువ్వు ఏ అంశం చేసినా నీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతున్నది. ఇక్కడ వచ్చే సంఘం కొరకు చేస్తావు, నీ కుటుంబం టీమ్ స్పిరిట్, యూనిటీ ఒక బలమైన ఆయుధంగా పనిచేయబోతుంది. ఓ పెళ్లి చేయాలంటే అందరు కలిసి చేస్తారండి, ఒక చావు చేయాలంటే అందరు, అందుకే పనులు అవుతాయి. ఒక కాలేజ్ అయినా, స్కూల్ అయినా, ఒకవేళ ఏదైనా ప్రోగ్రామ్ అయినా, ఫంక్షన్ అయినా, మీటింగ్ అయినా అందరు కలిసి చేస్తే అవుతుంది. అట్లనే సంఘము యూనిటీగా ప్రార్థన చేస్తే కలిసి సాతాను రాజ్యాలు కూలిపోబోతున్నాయి. నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ పట్టణంలో, నీ రాష్ట్రంలో, నీ దేశంలో, నీ చుట్టుపక్కల, నీ బంధువుల్లో, నీ స్నేహితులు, నీ సంఘంలో. అందుకే సైతాన్ నిన్ను ప్రార్థనకు రానిదిగా ముచ్చట్లకు తె అక్కడ నిలబడి ముచ్చట్లు, ఇక్కడ నిలబడి ముచ్చట్లు సంఘాలలో. బ్రదర్ నువ్వు ఏ టీము, ఎక్కడ పని చేస్తావు, నువ్వు చర్చికి వస్తావా?
దేవుడు మాట్లాడుతున్నాడు సంగమా, ఆత్మల భారం, సంఘక్షేమాభివృద్ధి ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో నువ్వు క్షేమంగా ఉండబోతున్నావు. నేను ఛాలెంజ్ చేసి పె చెప్తానండి, ఈ విషయాల్లో సంఘాలు కానీ లేస్తే ప్రతి ఇంటిలో సమృద్ధి ఉండబోతున్నది. వారిని బట్టి వారి ఇంటిని, వారి కుటుంబ బంధు స్నేహితులందరినీ దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అందుకే ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు మనందరితో. ఒంటరి పోరాటం కాదు. ఎస్తేరు ఒంటరిగా పోరాడలే. కొంతమంది ఒక్కరే ఫాస్టింగ్ ఉండి ఎన్ని రోజులు ఉంటావు ఒక్కదాన్ని, ఏం చేయగలుగుతావు? అప్పులు తీరాలని అప్పులు తీరుతూనే చేస్తూనే ఉంటావు, ఏముండదు. అందుకని యూనిటీగా ప్రేయర్ చేపిస్తూ ఉంటా. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తే బెల్లంపల్లికి వచ్చిన విజిటర్స్ పది మంది ఉన్న, ఇరవై మంది ఉన్న, ఎవరైనా రూములో ఉంటే అందరు రండి ప్రేయర్ కంట. సంఘానికి వస్తే ముచ్చట్లు కాదు, ప్రేయర్ మొదలు పెట్టండి అంట. కలిసి వాలంటీర్స్గా వచ్చి నువ్వు చచ్చిన పని చేయొద్దు, ముందు మోకరించి యూనిటీగా చేతులు పట్టుకుని వాలంటీర్స్ ప్రార్థన చేసినాకే పని చేయాలి. లేకపోతే ఈ డెలివరీ చేసి విడుదల చేసే అన్నీ మీకు వస్తాయి. అసలు ప్రార్థనే చేయరు కదా, ఏందో అక్కడ కూర్చుంటారు ఇట్లా. ఒకటే అంటారండి, కాళ్ళ నొప్పులు, ఏళ్ళ నొప్పులు. సైతాను మనసుల్ని ఎంత పాడు చేస్తుందంటే నిలబడి పరిచర్య చేస్తా కానీ ప్రార్థన అయితే చెయ్యం మేము. నువ్వు ప్రార్థన చేయడానికి ఇంట్రెస్ట్ లేని వ్యక్తివి, స్త్రీవైనా పురుషుడివైనా, నువ్వు ఎట్లా పరలోకం వెళ్తావమ్మా? ఇక్కడ దేవునితో మాట్లాడలేను, అక్కడ పోయి మాట్లాడతావా? నీకు ఉంటుందా ఛాన్స్? ఇక్కడికి వచ్చి మందిరంలో ఇట్లా కూర్చొని అట్లా కూర్చొని నాలుగు మాటలు వెళ్ళిపోతున్నావు కదా సంఘాలలో. ఇక్కడ నువ్వు దేవునితో మాట్లాడితేనే అక్కడ నిలబడగలుగుతావు దేవుని ఎదుట. ఇప్పుడు నువ్వు దేవునితో మాట్లాడుతున్నావా? నీకు దేవునికి ఫ్రెండ్షిప్ కానీ రిలేషన్ కానీ ఉందా? ఇప్పుడు ఎవరితోనైనా గమనించండి, మనం ఎవరితోనైనా రిలేషన్ పెంచుకుంటేనే కదా మంచి పెరిగేది. నీకు ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారి హలో బాగున్నారా అంటాం, అతిథులు లెక్క. నువ్వు ఏసైనా కూడా అంతే, ఎప్పుడైనా వచ్చినప్పుడు ప్రైజ్ లార్డ్ ప్రభు బాగున్నావా, స్తోత్రం నీకు, మళ్ళీ వెళ్ళిపోతావు. మళ్ళీ ఇంటికి వెళ్ళాక నేను టీచర్ని కదా, నేను అదేంటి నా లేకపోతే డాక్టర్ని కదా, నేను యాక్టర్ని కదా, లేకపోతే నేను ఆటో డ్రైవర్ని కదా, లేకపోతే నేను కారు ఏదో ఒకటి పెట్టుకుని వెళ్ళిపోతావు. కానీ నిన్ను నేను ప్రశ్న ఇస్తున్నా, నువ్వు రోజు నీకు తండ్రితో బంధం ఉందా? చర్చికి వస్తే ఆదివారం వస్తే. అందుకని రిలేషన్ లేకపోతే ఇప్పుడు ఎవరితోనైనా మనం పక్కింటి వాళ్ళతో, ఇంటి పొరుగులతో, పక్కింటి వాళ్ళతో ఏ సంబంధం లేదనుకోండి, మనం ఎప్పుడు వాళ్ళు వస్తే మనం వెళ్ళిపోతుంటాం. లేదంటే ఎప్పుడైనా రోడ్డు మీద కదా బాగున్నారా ఏంటండి ఎవరు మీ మా పక్కింటి వాళ్ళండి అంటాం. మరి నీ పక్కింటి అయినో ఏసయ్యే ఎదిరింటి అయినో నాకు అట్లా అనిపిస్తుంది చాలా మోకాలు.
చర్చికొత్తే ఇట్లా కూర్చొని నిద్రపోతారు. పక్కన ఎవరో నిద్రపోతున్నారేమో చూడండి, అట్లాంటి వాళ్ళు ఉంటారు, ముసుగు మొత్తం వేసుకొని నిద్రపోతూ ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, నీకు ఎప్పుడు దేవునితో రిలేషన్ లేదు కదా. పక్కింటి వాళ్ళని పలకరించినట్టు స్తోత్రం చెప్తున్నావు, ఎదిరింటి వాళ్ళని పలకరించినట్టు స్తోత్రం చెప్తున్నావు. మరి రోజు నువ్వు దేవునితో మాట్లాడుతున్నావా? నీకు అనుబంధం, రిలేషన్ ఉందా? ఇరుగు పొరుగు వాళ్ళతో మంచిగా ఉంటేనండి మనకి ఏదన్నా వచ్చినప్పుడు చూస్తారని అంటారు కదా మీరంతా. ఇరుగు పొరుగు వారితో మంచిగుంటేనే మనకి ఏదైనా రేపు వచ్చినాడు. మరి నీ దేవునితో నువ్వు మంచిగా ఉన్నావా? ఏమ్మా మిమ్మల్ని అడిగేది, దేవునితో మీరు మంచిగా ఉన్నారా అని అడుగుతున్నా నేను మిమ్మల్ని. దేవునితో మీకు ఆ బంధం ఉందా? పురుషుల్ని స్త్రీలను అడుగుతున్నా. పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళని అప్పుడప్పుడు పలకరించినట్లు ఆదివారం శుక్రవారం చర్చికొచ్చో లేకుంటే మీటింగ్ అప్పుడు వచ్చో ఆ స్తోత్రం అని వెళ్ళిపోతున్నావా? జాగ్రత్త, ఈ రిలేషన్ మెయింటైన్ చేయకపోతే నువ్వెవరో నాకు తెలియదు అంటాడు ఆయన. ఎప్పుడైనా ఎక్కడైనా కలిస్తే నవ్వితే, మా ఎదురుగుంట మా ఎదురు కాలనీలో ఉంటారండి, మా ఇంటి వెనక ఉంటారండి అంటాం మనం. అట్లా ఉంది. ఇప్పుడు యేసుప్రభుని నేను అంగీకరించానండి, అప్పుడప్పుడు మాట్లాడతాను. ఏదైనా సమయం వస్తే, ఏదైనా నొప్పి వస్తే, గాయం వస్తే, రోగం వస్తే, బాధ వస్తే యేసుప్రభు అని చెప్తాను. కానీ ఎప్పుడు ఎందుకు మాట్లాడతానండి? నాకు ఆయనకి ఏముంటుంది సంబంధం? నేను ఉద్యోగం చేసుకోవద్దా, వ్యాపారం చేసుకోవద్దా, పిల్లల్ని పోషించుకోవద్దా, వంట చేసుకోవద్దా, ఇంటి పని చూసుకోవద్దా? సో బిజీ కదా నువ్వు పాపం. జాగ్రత్త దేవుని బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. ఎంతకాలం ఎంత గ్యాప్లో ఉంటావు యేసయ్యతో? ఏ రిలేషన్ లేకుండా ఎంతకాలం ఉంటావమ్మా? ఎన్ని రోజులు ఉంటావు? ఏమవుతుంది నీ ఆత్మీయ జీవితం? అందుకనే చర్చికి వెళ్తున్నాను కదా, దైవజనులు ఉన్నారు, నాకేం కాదనుకుంటున్నావా? జాగ్రత్త. ఒక రోజు నీ కుటుంబానికి ఉపద్రవం వస్తే నీకు అడ్డుకునేవారు ఎవరున్నారండి? అందుకే రక్షణ లేని ఆత్మల పట్ల గుండె భారముతో ఏడ్చే సంఘము లేవాలి. గట్టిగా ఆమెనని చెప్పండి. అస్సలు స్పందన లేదు. ఆత్మల గురించి నిజంగా నువ్వు ప్రార్థన చేసి నువ్వు కన్నీరు గారిస్తే నీ ఇంటి పక్కన చుట్టుపక్కల వారు క్రీస్తు మందిరానికి రాగలుగుతారు. వాళ్ళు ఏం చెప్పక్కర్లను, నీ ఇరుగు పొరుగు వారు నీ సంఘములో వాళ్ళు రావట్లే వీళ్ళు రావట్లే నువ్వెందుకు మాట్లాడతావు? వాళ్ళు అటు పోతున్నారు వీళ్ళు ఇటు పోతున్నారు. నోరు ఆ నోటి మాటతో మొన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు, అటు వెళ్తున్నారు ఇటు, ఎందుకు మాట్లాడతావు అట్లంటే చెడ్డ మాటలు అన్నా నేను. నీ మనసులో నీ మంచి మాట్లాడాల నోటితో. మనం నేను ప్రార్థన చేస్తే దేవుడు న్యాయం చేస్తాడు. నేనుంటా సంఘం పక్షంగా, నేనుంటా కుటుంబం పక్షంగా, ఎవరెటు పోటు నేను నా దేవుని దగ్గర గోజాడుతా. ఎందుకంటే నా సం దేవుని సంఘము అభివృద్ధి పొందే సంఘము. కానీ ఒక్క పాజిటివ్ మాట పలకు.
టీం అంటారు, ఆ టీం అంటారు, సంఘాలు ఈ టీం అంటారు. టీం పేర్లు తీసుకొని ఎప్పుడైనా ఏడ్చే వారానికి ఒకసారి ఫాస్టింగ్ ఉండి. అందుకే నీ ఇంట్లో దైవ కార్యం జరగట్లేదు, అందుకే నీ కుటుంబంలో ఇంకా స్వస్థత జరగట్లే, అందుకే నీ కుటుంబంలో జరగవలసిన కార్యాలు జరగట్లే. నువ్వు అనుకుంటున్నావు ఇంత చేస్తున్నా జరగట్లేదు, కానీ ఈ రాత్రి ప్రభు అంటున్నాడు, నువ్వు దేవుని కొరకు నిలబడితే దేవుడు నీ కొరకు నిలబడబోతున్నాడు. ఆమేన్. అందరు చెప్పండి ఆమేనని. ఎంతమంది రాత్రి దేవుని కొరకు నిలబడడానికి సిద్ధపడుతున్నారో చెప్పండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ప్రభు ఆత్మల సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘ బలము కొరకు, సంఘము పెరగడం కొరకు, సంఘము ఆత్మలతో నిండడం కోసము, అనేక మంది ఆత్మల రక్షణ కొరకు, దైవజనుని దైవజనురాలు సంఘ క్షేమాభివృద్ధి కోసం నిలబడే వ్యక్తిని దేవుడు నిలబెట్టబోతున్నాడు. వారి పక్షముగా దేవుడు నిలబడబోతున్నాడు. అట్టివారు కావాల దేవునికి. అప్పుడు నువ్వు అప్పుల గురించి, సమస్యల గురించి ఏడ్చే పని అక్కర్లే. ఎందుకంటే నువ్వు ఆయన పని చేస్తున్నావు కాబట్టి ఆయన నీ పని చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి రాత్రి సిద్ధపడుతున్నవారు, నిజంగా నేను నిలబడతానన్నవారు, ప్రభు కోసం, ఆత్మల కోసం, ఆత్మల పంట కోసం, అనేక రక్షణ కోసం, అనేక మంది సంఘములో ఇదిగో ప్రభా నా మందిరము ఖాళీగా ఉండొద్దు, నా మందిరం ఆత్మలతో నిండిపోవాలా, నీవిచ్చిన ఈ మందిరం ఆత్మలతో నిండాలా, సంఘం ఆత్మలతో నిండాలా, సంఘములో పడిపోయిన వారు, తప్పిపోయిన వారు, తొలగిపోయిన వారు రావటానికి నా కడుపు మార్చుకొనైనా వారానికి ఒక్కరోజు నా సంఘం కొరకు ఫాస్టింగ్ ఉంటా, మరొక్క రోజు ఆత్మల రక్షణ కొరకు ఫాస్టింగ్ ఉంటా, నేను ఇది చేస్తాను, నేను ఖచ్చితంగా నీ కొరకు నిలబడతాను. టీమ్గా ఫాస్టింగ్ ఉంటాం, అనేక ఫాస్టింగ్ చేస్తాం. ప్రభువా నీ రాజ్య వ్యాప్తి కోసం నేనున్నాను అని ఎస్తేరులాగా నిలబడితే దేవుడు నిన్ను హైలైట్ చేయబోతున్నాడు, పైకి లేపబోతున్నాడు. కాబట్టి రాత్రి సిద్ధపడిన వారు లేచి నిలబడండి. నేను ప్రార్థన చేయబోతున్నా. అట్టి మనసు కలిగి నేను నిలబడతాను.